వైష్ణవి చీర కట్టుకొని కృష్ణ వాళ్ళ ఇంటికి వస్తుంది. అది చూసి కృష్ణ అయితే ఒక్కసారిగా వెన్నెల అనుకొని వెన్నెల అంటూ పరిగెత్తుకుంటూ వస్తాడు. అది చూసి అక్కడ ఉన్న వైష్ణవి అయితే రా రా వస్తే నీకే చెప్తానని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కృష్ణ చాలా ఆనందంగా వైష్ణవి దగ్గరకు వస్తాడు. దాంతో వెన్నెల అనుకొని వెన్నెల అంటూ దగ్గరకు వెళ్తూ ఉంటాడు. వెన్నెల ఇలా వైష్ణవి ఇలా అంటూ ఉంటుంది, నేను వెన్నెలని కాదు వైష్ణవిని. చూసావా, నేను చీర కట్టుకుంటేనే నన్ను నువ్వు పోల్చుకోలేకపోయావు. నీ మనసులో ఉన్నది నేనే. నీకు నువ్వు అబద్ధం చెప్పుకుంటున్నావు కృష్ణ. నీ మనసులో ఉన్నది నేను మాత్రమే. ఈ చీరకే నువ్వు పడిపోయావు. ఈ చీర నేను కట్టుకుంటే వైష్ణవి వెన్నెలలాగా ఉన్నాను కదా. నన్ను ప్రేమించు కృష్ణ, నువ్వు నన్ను ప్రేమించావని నాకు తెలుసు. ఇప్పటికైనా నిజం ఒప్పుకో అని చెప్పి అంటుంది. అది వినగానే కృష్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడే ఉన్న వెన్నెల అయితే తలదించుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. వైష్ణవి మాత్రం నువ్వు నన్నే ప్రేమించావు, నీ మనసుకు నువ్వు అబద్ధం చెప్పుకోకు, ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఈ చీర కట్టుబొట్టుకే అయితే నేను ఈ చీర కట్టుకొని కట్టుబొట్టు పెట్టుకొని ఉండలేనా చెప్పు అని చెప్పి అంటుంది. అది విని కృష్ణ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. వెన్నెల మాత్రం చాలా బాధపడుతూ కృష్ణ వైపు చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe.